హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్CBT సమావేశంలో కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి ఖాతాల్లో నిల్వలపై వడ్డీ రేట్లపై సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇవాళ జరిగిన సమావేశంలో 2024-2025 ఆర్థిక సంవత్సరానికి గాను 8.25% వడ్డీ రేటును కొనసాగించాలని నిర్ణయించినట్లుగా ఈపీఎఫ్ఓ అధికారులు తెలిపారు. కాగా 2023-2024 ఆర్థిక సంవత్సరానికి కూడా ఇదే వడ్డీని చెల్లించిన సంగతి విదితమే. ఈ మేరకు వడ్డీ రేట్లపై సిబిటి సమావేశంలో తీర్మానం చేసి ఆ నిర్ణయాన్ని కేంద్ర ఆర్థిక శాఖకు పంపనున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆమోదం తర్వాత వడ్డీ రేటు అధికారికంగా అమల్లోకి రానుంది. అయితే ఈ సమావేశంలో కేవలం వడ్డీ రేట్లపై మాత్రమే చర్చ జరిగింది. మినిమం పెన్షన్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో పెన్షన్దారులు నిరాశ చెందారు. ఇదిలా ఉంటే గడిచిన 10 సంవత్సరాలుగా ఈపీఎఫ్ఓ వడ్డీ రేట్లు హెచ్చుతగ్గులకు గురవుతూ వస్తున్నాయి. 2021-2022 ఆర్థిక సంవత్సరంలో వడ్డీ రేట్లు అత్యల్పంగా ఉన్నాయి. ఆ ఏడాది వడ్డీ రేటు 8.10%గా ఉంది. అక్కడ నుంచి ప్రస్తుతం 15 బేసిక్ పాయింట్ల వడ్డీ రేటు పెరిగింది. అయితే 2010-2011 సంవత్సరంలో అత్యధిక వడ్డీ రేటు ఉండేది. అప్పట్లో 9.50% వడ్డీ రేటు ఉండేది. ఇదిలా ఉంటే ఈపీఎఫ్ఓ ద్వారా సభ్యుల వేతనం నుంచి జమ అవుతున్న డబ్బులు 5 రకాలుగా సురక్షితమైన పెట్టుబడుల్లో కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. వీటి నిర్వహణ మొత్తం ఈపీఎఫ్ఓ బోర్డు నిర్వహిస్తూ ఉంటుంది. Thank you for watching this video.